నేటి మొదటి పఠనము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగో వచనం వరకు. నేటి మొదటి పఠనములో యాభై దేవుడు ప్రజలకు తెలియజేస్తున్నాడు. మీ యొక్క ప్రార్థన ఆలకింపబడాలంటే, మీ ప్రార్థనకు జవాబు రావాలంటే మీరు చేసే ఉపవాస ప్రార్థన సరైనదిగా ఉండాలి. మీరు చేసే ఉపవాసము సరైనదిగా లేదు, అందుకని దానికి ప్రతిఫలం మీరు పొందుకోలేకపోతున్నారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. మీరు ఉపవాసం చేసేటప్పుడు మీ సుఖం చూసుకుంటున్నారు, మీ స్వార్థం చూసుకుంటున్నారు. మీరు ఉపవాసం చేస్తున్నామని చెప్తున్నారు, కానీ ఇతరులకు అన్యాయాలు చేస్తున్నారు, ఇతరులను మోసం చేస్తున్నారు. అటువంటి ఉపవాసము అంగీకరింపబడదు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఉపవాసం చేసేటప్పుడు పేదలను ఆదరించాలి, ఆకలిగొన్న వారికి ఆహారం వసగాలి, ఆశ్రయం లేని వారికి ఆశ్రయం కల్పించాలి, దుస్తులు లేని వారికి వస్త్రాలను ఇవ్వాలి అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఈ విధంగా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మరి అటువంటి ప్రార్థన తప్పకుండా ఆలకింపబడుతుంది అనే విషయాన్ని ప్రభు నేటి మొదటి పఠనంలో తెలియచేస్తున్నాడు. ప్రియమిత్రులారా, మనం కూడా చాలా సందర్భాల్లో మతాచారాలను పాటిస్తున్నాం, ఈ ఉపవాసాన్ని ఆచరిస్తున్నాం, కానీ దేవునికి నచ్చిన రీతిలో ఉపవాసం చేయలేకపోతున్నాం. ఉపవాసం చేస్తూ మన స్వార్థం మనం చూసుకుంటున్నాం, మన సుఖం మనం చూసుకుంటున్నాం, ఇతరుల మోసం చేస్తూ, ఇతరులు నిందిస్తూ, అవమానిస్తూ మనం బ్రతికేస్తున్నాం. అటువంటి ఉపవాసమును దేవుడు అంగీకరించడు అనే విషయాన్ని మనము గుర్తించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, మొదటి పఠనంలోని రెండో భాగములో దేవాది దేవుడు విశ్రాంతి దినము గురించి తెలియజేస్తున్నాడు. విశ్రాంతి దినము యొక్క నియమాన్ని పాటించండి, విశ్రాంతి దినాన్ని పవిత్రపరచండి అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. మీరు విశ్రాంతి దినమును పవిత్రము చేయుడు, నా పవిత్ర దినమున మీ వ్యాపారమును మానుడు, దానిని సంతోషకరమైన దానిగాను గౌరవప్రదమైన దానిగాను భావింపుడు. ఆ దినమున ప్రయాణమును పనిని ముచ్చట్లు చెప్పుకొనుటను మానివేయుడు. విశ్రాంతి దినాన్ని మనం గౌరవించాలి, పవిత్రపరచాలి, అది సంతోషకరమైన దినముగా మనం భావించాలనే విషయాన్ని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ విశ్రాంతి దినం గురించి ఆది కాండము రెండవ అధ్యాయంలో మనం చదువుకుంటున్నాం. తర్వాత నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఎనిమిదవ వచనము తొమ్మిది పది వచనాలలో దేవుడు ఎంతో గొప్పగా తెలియజేస్తున్నాడు. మీరు విశ్రాంతి దినాన్ని గుర్తు పెట్టుకొనుడు, మీరు విశ్రాంతి దినాన్ని పవిత్రపరచండి అని తెలియజేస్తున్నాడు. వారంలో ఆరు రోజులు మీ కొరకు పని చేసుకోండి, ఏడవ రోజు మీరు దేవుణ్ణి మహింపరచటానికి కేటాయించండి అని తెలియజేస్తున్నాడు. ఆ దినము రోజున మీరు గాని, మీ యొక్క కుమారులు గాని, కుమార్తెలు గాని, పనివారు గాని ఎటువంటి పని చేయకూడదు అనే విషయాన్ని దేవుడు మోషే ద్వారా ప్రజలకు తెలియజేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విశ్రాంతి దినము రోజున మనము ప్రత్యేకముగా దేవుని కొరకు కేటాయించాలి, దేవునితో సంతోషించాలి, దేవుణ్ణి ధ్యానం చేయాలి. ప్రియ సహోదరి సహోదర, అలా చేస్తే మనకు ఎన్నెన్నో మేలులు అనుగ్రహింపబడతాయి అనే విషయాన్ని నేటి మొదటి పఠనంలో మనం చూస్తున్నాం. అప్పుడు నేను మీకు ఆనందమును దయచేయుదును, మిమ్ము భూమి అందంతటా మాన్యులను చేయుదును, మీరు మీ పితరుడైన యాకోబు వారసు భూమిని అనుభవింతురు. ఈ విధంగా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దేవుని కొరకు కేటాయించిన దినాన్ని మనము పవిత్రపరిస్తే, ఆ రోజున భగవంతుని ఆరాధించి మహింపరిస్తే తప్పకుండా దేవుడు మనకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని దయచేస్తాడు. అందుచేత మనము ప్రతి ఆదివారం రోజున దేవుని ధ్యానం చేయటానికి, దేవాలయంకి వెళ్ళటానికి, దీపబలి పూజలో పాలు పంచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు లేవి అనే సుంకరిని పిలుస్తున్నాడు. ఒక రోజున ప్రభు నడిచి వెళ్తున్నప్పుడు లేవి సుంకపు మెట్టుకాడ కూర్చున్నాడు. సుంకపు మెట్టుకాడ కూర్చున్న లేవిని ప్రభు చూసి తను పిలుస్తున్నాడు, నన్ను అనుసరింపుము అన్నప్పుడు తాను వెంటనే తన సమస్తాన్ని వదిలిపెట్టి ప్రభుని వెంబడించాడు. లేవి ఎంతో సంతోషపడ్డాడు, ఎందుకంటే ప్రభు తనను పిలిచాడు. అది ఒక గౌరవప్రదమైన పిలుపు. ఎందుకంటే ఆనాటి కాలంలో సుంకరులను పాపులుగా పరిగణించేవారు, ప్రజలు సుంకరులను వ్యతిరేకించేవారు. వారు నీచమైన జీవితాన్ని జీవిస్తున్నారు, పాపపు జీవితాన్ని జీవిస్తున్నారు అని ప్రజలందరూ కూడా వారిని వ్యతిరేకించేవారు, అసహించుకునేవారు. ప్రియా సహోదరి సహోదర, ప్రభు ప్రేమను చూపిస్తున్నాడు, లేవిని పిలుస్తున్నాడు. తన యొక్క ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రభుని వెంబడించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, మరి రోజున ప్రభు మనం కూడా పిలుస్తున్నాడు, నన్ను అనుసరించండి అంటున్నాడు. మనం కూడా ప్రభుని అనుసరించాలి. మనకున్న చీకు చింతలన్నీ కూడా తొలగిపోతాయి. మనకున్న ఒత్తిడి, పనిభారము అంతా కూడా తొలగిపోతాయి. మనము ప్రభుని అనుసరిస్తే ప్రభు మనకు విశ్రాంతినిస్తాడు, సంతోషాన్నిస్తాడు, మనకున్న భారాన్ని తొలగిస్తాడు. ప్రియ సహోదర సహోదర, ఎందుకంటే ప్రభు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ప్రభు చెబుతున్నాడు, నా చెంతకు రండి, భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా చెంతకు రండి, మీకు విశ్రాంతి నొసగుదనంటున్నాడు. ఇక్కడ లేవి మానసిక భారంతో ఉన్నాడు.
అతనికి మంచి పేరు లేదు, ఆదరణ లేదు, అతను ఎటువంటి సంతృప్తి లేకుండా జీవిస్తున్నాడు. అటువంటి లేవికి ప్రభు గొప్ప భాగ్యాన్నిచ్చాడు. అందుకనే తాను ఎంతో సంతోషపడి ఆనందముతో ప్రభువుకి విందు చేస్తున్నాడు. ఆ విందులో ప్రభుతో పాటు సుంకరులు కూడా భోంచేస్తున్నారు. అది చూసిన పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు సనుక్కుంటున్నారు. ప్రభు యొక్క శిష్యులతో చెప్తున్నాడు, ఎందుకు మీరు సుంకరులతో పాపులతో భోంచేస్తున్నారు అన్నప్పుడు ప్రభు అది విని సుంకరులకు, పరిసయ్యులకు, ధర్మశాస్త్ర బోధకులకు సమాధానం చెప్తున్నాడు. నేను పాపాత్మను పిలవటానికి వచ్చాను గాని నీతిమంతులను పిలవటానికి రాలేదు అనే విషయాన్ని ప్రభు తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు ఈ లోకానికి వచ్చింది పాపాత్మలను పిలవటానికి, పాపాత్మను రక్షించటానికే ప్రభు వచ్చాడు. ప్రభు ఆధ్యాత్మిక వైద్యుడు, మన పాపం అనే రోగాన్ని తీసివేసే ఒక గొప్ప వైద్యుడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ప్రభు చెంతకెళ్ళినప్పుడు ఈ ఆధ్యాత్మిక రోగమైన పాపాన్ని తీసివేయటమే కాకుండా మన యొక్క దేహములో ఉన్న ఈ భౌతికమైన రోగాలను కూడా తీసివేస్తాడు. మరి రోజున ప్రభు మనల్ని పిలుస్తున్నాడు, మీరు నా చెంతకు రండి, నన్ను అనుసరించండి అంటున్నాడు. ప్రభుని వెంబడిస్తే మనకు శాంతి, సమాధానం, ఆరోగ్యము లభిస్తాయి. ప్రియ సహోదరి సహోదరులారా, అందుచేత ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్న తరుణములో మరి ప్రభుని వెంబడిద్దాం. ప్రభు యొక్క వరప్రసాదాల కోసం ఎదురు చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా, ఘనపరుస్తున్నాం. ప్రభు, ఈ రోజున మొదటి పట్టణంలో విశ్రాంతి దినము గురించి మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. అనేక సార్లు విశ్రాంతి దినాన్ని మేము మేము పవిత్రపరచలేకపోతున్నాం. ఈ ఆదివారం రోజున నీ సన్నిధికి రాలేకపోతున్నాం. ఈ ఆదివారం రోజున సెలవు దినమని మేము అనేక పనులు పెట్టుకుంటున్నాం. ప్రభువా, మా యొక్క మనస్సును మార్చండి. ఈ ఆదివారం రోజు నీ కొరకు కేటాయించే గొప్ప మనస్సును మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు లేవి అనే సుంకరుని పిలిచాడు. ఈ రోజున ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకున్న మమ్మల్ని కూడా మీరు పిలుస్తున్నారు అని మేము నమ్ముతున్నాం. నీ పిలుపును మేము గుర్తించి నీ పిలుపుని అందుకుని నిన్ను అనుసరించే వాక్యాన్ని మాకు దయచేయండి. నీ యొక్క వాక్యం ప్రకారంగా ప్రేరణ పొందుకోవటానికి, జీవించటానికి నీ యొక్క వరప్రసాదాలు కుమ్మరించమని వేడుకుంటున్నాం. ప్రభా, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వ్యక్తిని కూడా నీకు సమర్పిస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా నీ కృపావరములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమేన్.